లోన్ పేరుతో ఓ యువతని వేధించిన ఇద్దరు రికవరీ ఏజెంట్లను అరెస్టు చేసినట్లు తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు తెలిపారు సూలూరుపేటకు చెందిన ఓ యువతి ఓ యాప్ లోన్ తీసుకుంది సమయానికి ఈఎంఐ చెల్లించకపోవడంతో నిర్వాహకులు ఆమె ఫోటోలను న్యూడ్ గా మార్పింగ్ చేసి కుటుంబీకులకు పంపారు దీంతో ఆమె పోలీసులను ఆశ్రయించింది విచారణ చేపట్టిన పోలీసులు ఆ ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు ప్రజలు ఇలాంటి వాటిపై అప్రమత్తంగా ఉండాలని ఎస్పీ సుబ్బరాయుడు సూచించారు సులూర్పేట పట్టణంలో ఒక లోన్ యాప్ విషయంలో ఫినబుల్ అనే పినబుల్ టెక్నాలజీస్ కంపెనీ లిమిటెడ్ ఇట్ ఈస్ ఎ లోన్ యాప్ ఇట్ ఈజ్ రిజిస్టర్డ్ లోన్ యాప్ ఇది ఈ లోన్ యాప్ పర్సన్స్ సులూర్పేట చెందిన ఒక యువతి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా హైదరాబాద్లో ఉద్యోగం చేస్తూ లోన్ తీసుకోవడం జరిగింది ఫైవ్ టైమ్స్ కట్టిన తర్వాత సిక్స్త్ టైం ఇన్స్టాల్మెంట్ కట్టలేదని చెప్పి వారి బంధువులకి ముఖ్యంగా వాళ్ళ బ్రదరు వాళ్ళ మదర్కి ఫోన్ చేసి తిట్టడం తర్వాత ఆమె కాంటాక్ట్స్కి మేము న్యూడ్ ఫొటోస్ పంపిస్తాము అని చెప్పి ఆమెకి మెసేజ్ పంపడం వాళ్ళ బ్రదర్కి కొన్ని ఫొటోస్ పంపడం జరిగింది ఇమ్మీడియట్గా వారు కంప్లైంట్ ఇవ్వడం వల్ల ఫర్దర్ ఇన్వెస్టిగేట్ చేసి డీఎస్పీ నాయుడుపేట సుల్ూరుపేట ఇన్స్పెక్టర్ ఇమీడియట్గా వారిని అదుపులో తీసుకోవడం జరిగింది ఈ కేసులో ఇంకా రూల్స్కి వ్యతిరేకంగా డబ్బులు కలెక్ట్ కలెక్షన్ విధానాలు వేరే ఉంటాయి అలా ఫాలో అవ్వకుండా ఒక బెదిరింపు ధోరణిలో లేదా వారికి ఈ సైబర్ క్రైమ్ని ఉపయోగించుకుంటూ ఈ క్రైమ్ చేయడం జరిగింది కాబట్టి వీరిని అరెస్ట్ చేస్తూ ఈ కేసును ఎందుకు మీడియా ముందు ఉంచడం జరుగుతుందంటే ప్రజలకు కూడా తెలియాలి నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కార్పొరేషన్స్ ద్వారా కంపెనీస్ ద్వారా కానీ లేదా లోన్ యాప్స్ ద్వారా కానీ ఈజీగా ఎటువంటి వెరిఫికేషన్ లేకుండా లోన్ ఇస్తామని చెప్పి లోన్లు తీసుకోవడం తర్వాత వారు పెట్టే హింసలకు ఇబ్బందులు పడటం అనేది జరగకూడదు కాబట్టి ప్రజలు కూడా తెలుసుకొని ఈ నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కార్పొరేషన్స్ లోన్స్ తీసుకోవడం అనేది కొంత ఆలోచించి తీసుకోవాలని తెలియజేస్తూ ఒకవేళ తీసుకుంటే ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు ఖచ్చితంగా పోలీస్ వారికి తెలియజేస్తే తప్పకుండా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఈ కేసు ద్వారా తిరుపతిలో ఇలాంటి లోన్ యాప్స్ కానీ లేదా నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కార్పొరేషన్ వారికి కానీ చట్టపరంగా మాత్రమే వారు ఫాలో అవ్వాలి తప్ప చట్టాన్ని అతిక్రమిస్తే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది అదే కాకుండా ఈ ఫినబుల్ కంపెనీ యొక్క పర్సన్స్ ఆ రూల్స్ అతిక్రమించి వారిని బెదిరించారు కాబట్టి ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేట్ చేసి పూర్తిగా చట్ట ప్రకారం చర్య తీసుకోవడం జరుగుతుంది సో ఈ మీడియా సమావేశం ద్వారా జిల్లాలో అనేక కార్యక్రమాల ద్వారా మేము సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమాలు కల్పిస్తున్నాం ఇంకా ఎక్కువగా అందరూ ప్రజలు సైబర్ నేరాలపై అవగాహన కల్పించుకొని రకరకాల చందన న్యూ ఇయర్ ఆఫర్స్ మలేషియా ట్రిప్ సంక్రాంతి ఎక్స్ప్రెస్ కొనుగోలు చేయండి

చుడిదార్స్ ఆరు వందల తొంభై రూపాయలు ధనియా షుఫాన్ శారీస్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు జాక్ పౌట్ శారీస్ రెండు ఐదు వందల యాభై ఐదు రూపాయలకి చందన బ్రదర్స్ మరియు సిఎంఆర్ షాపింగ్ మాల్ ట్రంక్ రోడ్ నెల్లూర్